ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను మీ సుజాత. ఈరోజు అయితే మనం మటింకాయల పుల్లగూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం అయితే నేను అరకిలో మటింకాయలు తెచ్చుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మటింకాయలు. ఇలానే తెచ్చుకోవాలి పుల్లగూరకు, చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు మనం ఇలా ఇంచితే ఇరిగిపోవాలి, నార రాకుండా, అప్పుడే బాగుంటాయి. ఇప్పుడు మనం వీటినన్నిటినీ ఇలా తుంచుకొని ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా కొంచెం లైట్గా నార వస్తే మధ్యరకంగా ఉంటాయి. ఎక్కువ నారు ఉంటే పుల్లగూర బాగుండదండి, నార నారగా ఉంటుంది. ఇప్పుడు మనం ఇలా అన్నీ తుంచి పెట్టుకోవాలి. ఇందుకోసం మనం కారం ఉన్న పచ్చిమిరపకాయలు అయితే పన్నెండు పదమూడు తీసుకున్నాం. కారం లేనిటివైతే ఇంకా కొంచెం నాలుగు ఎక్కువ తీసుకోవాలి. టమాటాలు కూడా రెండు తీసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని ఆయిల్ రెండు మూడు స్పూన్లు వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇప్పుడు మనం తుంచి పెట్టుకున్న మటింకాయలను కూడా వేసుకోవాలి. ఇవి కూడా నూనెలో బాగా వేయించుకోవాలి. లైట్ కలర్ వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయండి, పుల్లగూర బాగుండదు. ఇవి రాయలసీమలో ఎక్కువ చేసుకొని తింటారండి, ఇష్టంగా తింటారు. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కూర. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎంతో బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకోవాలి మనం. ఇప్పుడు మనం పసుపు హాఫ్ స్పూన్ వేసుకున్నాం, రెండు స్పూన్లు ధనియాల పొడి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటాలు, రాళ్ళుప్పు కూడా వేసుకొని, రాళ్ళుప్పు చాలా టేస్ట్ ఇస్తుందండి కూరకి. ఇప్పుడు మనం తగినన్ని నీళ్లు పోసుకోవాలి. ఉడికిన తర్వాత పుల్లగూర అంతా దుద్దుకోవాలి కాబట్టి నీళ్లు పక్కన పడేస్తే ధనియాల పొడి అంతా నీళ్ళల్లో వెళ్ళిపోతుందండి, కూర టేస్ట్ ఉండదు. ఇలా మాత్రమే వేసుకోవాలి నీళ్ళు. ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. మూడు విజిల్స్కు ఉడికిపోతాయండి మటింకాయలు.
ఈ మటింకాయలతో పులుసు కూడా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది పులుసు కూడా. నెక్స్ట్ వీడియోలో చే చేసి చూపిస్తాను. ఇలా నీళ్ళన్నీ వంపుకొని పప్పు గుత్తితో ఇలా దుద్దుకోవాలి. కొన్ని పక్కన తీసి పెట్టుకోవాలి మటింకాయలు. ఇప్పుడు ఇలా దుద్దుకున్న తర్వాత పక్కన తీసి పెట్టుకున్న మటింకాయలను వేసుకున్నాం. ఇప్పుడు నీళ్ళు కూడా వేసుకొని, ఇన్ని తక్కువ ఉండాలండి నీళ్ళు, లేకపోతే పుల్లగూర టేస్ట్ ఉండదు నీళ్లు పడేసినామంటే. ఇప్పుడు మనం ఈ పుల్లగూరను కలుపుకుంటే పుల్లగూర రెడీ అండి. ఎంతో టేస్టీగా ఉండే మటింకాయల పుల్లగూర రెడీ. ఇప్పుడు మనం దీనికోసం తాలింపు పెట్టుకున్నాం. పెనం పెట్టుకొని రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆవాలు వేసుకొని, కరివేపాకు కూడా వేసుకొని, ఎర్రగడ్డలు వేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఈ తాలింపు వేయడం వల్ల పుల్లగూర చాలా టేస్ట్ వస్తుందండి. ఈ తాలింపు వేసుకుని కలుపుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది పుల్లగూర. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you friends. Bye friends.